మీ Abhiruchi.
తోటకూరను బాగా శుభ్రం చేసి జ్యూస్గా చేసి అందులో కొద్దిగా తేనె ఇంకా లవంగాలను పౌడర్గా వేసి అందులో కలుపుకొని రోజు తీసుకుంటే కనుక కడుపులో ఉన్న బేబీ చాలా హెల్తీగా ఉంటుంది. అంతేకాకుండా డెలివరీ కూడా ఈజీగా ఉంటుంది. బీట్రూట్ని తరచుగా మన ఆహారంలో తీసుకోవడం వల్ల పైల్స్తో బాధపడే వారికి మంచి ఉపశమనం కలుగుతుంది. హెయిర్లో మాయిశ్చర్ తగ్గడం వల్ల హెయిర్ చాలా డ్రైగా అవుతుంటుంది. అలాగే డ్రై హెయిర్ వాళ్ళ కోసం ఈ చిట్కా. మీరు పెట్టుకునే హెయిర్ ఆయిల్లో కొద్దిగా గ్లిజరిన్ కలుపుకొని మీరు స్కాల్ప్కి పెట్టి ఆ తర్వాత తలస్నానం చేస్తే కనుక మీ హెయిర్కు చక్కటి మాయిశ్చర్ అందుతుంది. పిల్లలకు కాన్స్టిపేషన్ సమస్య ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది. అయితే ఆ సమస్య దూరం అవ్వడం కోసం ఈ చిట్కా. కొద్దిగా ఆముదం నూనె కనుక పిల్లలకు ఇస్తే కాన్స్టిపేషన్ సమస్య నుంచి వాళ్ళు బయటపడతారు. ఇప్పుడు ఓ చక్కటి బ్యూటీ టిప్. మీ స్కిన్ పైన డెడ్ స్కిన్ ఈజీగా పోవడానికి ఈ చిట్కా. పెసరపిండితో ఫేస్కి ప్యాక్లా వేసుకొని ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే డెడ్ సెల్స్ని ఈ ప్యాక్ ఈజీగా తొలగిస్తుంది. నెయ్యి కాచేటప్పుడు అందులో కొద్దిగా ఇలాచీ పొడి వేసి ఆ తర్వాత నెయ్యి కాచండి. ఇలా చేస్తే చక్కటి సువాసన వస్తుంది.
మీ Abhiruchi.